పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని బండి గార్డెన్స్ ఎదురుగుండా నాగచంద్ర రెసిడెన్సీలో లక్షలు పెట్టి ప్లాట్లు కొనుగోలు చేశామని, కనీస సౌకర్యాలు కూడా కల్పించకుండా బిల్డర్ చింతల్ ఉపేందర్ రెడ్డి బెదిరింపులకు పాల్పడుతున్నాడని అపార్ట్మెంట్ వాసులు తెలిపారు. గురువారం అపార్ట్మెంట్ వాసులు బిల్డర్ ఉపేందర్ పై మేడిపల్లి పోలీస్ స్టేషన్ మరియు మున్సిపల్ కార్యాలయంలో ఫిర్యాదులు చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, సువిని ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారు నాగచంద్ర రెసిడెన్సీ పేరుతో 5 అంతస్తులతో 30 ప్లాట్లుగా బిల్డర్ చింతల ఉపేందర్ రెడ్డి నిర్మాణం చేపట్టారని, దీనిని 2023వ సంవత్సరంలో పూర్తి చేసి ప్లాట్ ఓనర్లకు అప్పచెప్తామని చెప్పడం జరిగిందని, నేటికి అసంపూర్తిగా నిర్మాణం చేసి తప్పించుకుని తిరుగుతున్నాడని అన్నారు.
ప్రెగ్నెంట్ లేడీ అండి, 5th ఫ్లోర్లో ఉంది. తన కోసం కూడా మేము ఎన్నోసార్లు వెళ్ళి రిక్వెస్ట్ చేశాం, కానీ చేస్తా చేస్తా అంటున్నాడే. 2 వారాలు, వారం రోజుల్లో కంప్లీట్ చేస్తా, వారం రోజులలో కంప్లీట్ చేస్తా అంటున్నాడు, కానీ ఇంతవరకు కంప్లీట్ చేయట్లేదండి. ఇది మీరే న్యాయం చేయాలి.
ఫ్లోర్ డైలీ నాకు హాస్పిటల్కి వెళ్ళాలన్నా దేనికి దిగాలన్నా చాలా ప్రాబ్లం అయిపోతుందండి ఫ్లోర్స్ స్టెప్స్ దిగడానికి. ఇప్పుడు ఇంటికి వెళ్దామంటే మా ఊర్లో అంత ఫెసిలిటీస్ ఉండవు. నాకు ఫస్ట్ టైం C section అయ్యింది, సెకండ్ డెలివరీకి కూడా C section అవుతుంది. మళ్ళీ స్టిచ్చెస్ వేసుకుని మళ్ళీ అన్ని ఫ్లోర్స్ అన్ని స్టెప్స్ ఎక్కడం చాలా కష్టమైపోతుంది. అడుగుతుంటే నెక్స్ట్ మంత్ అయిపోతుంది, నెక్స్ట్ మంత్ అయిపోతుంది, అయిపోతుంది, అయిపోతుంది ఇదే చెప్తున్నాడు తప్ప ఈ 1 ఇయర్ నుంచి ఏ వర్క్ ఏం కంప్లీట్ చేయట్లేదు.
మొత్తం పెయింట్ వర్క్ కాలేదు, సున్నం సగం సగం వేసి వదిలిపెట్టాడు. లిఫ్ట్ పరిస్థితి చూడండి, ఇక్కడ కరెంటు బోర్డు కూడా కరెక్ట్ ఫిట్ చేయలేదు. గోడలన్నీ చూడండి ఇలా తయారైనాయి. లిఫ్ట్ చూడండి ఇలా పెట్టాడు. గత 6 సంవత్సరం నుంచి ఇలానే పెట్టాడండి లిఫ్ట్. సేఫ్టీ గ్రిల్స్ కూడా సగం సగమే ఉన్నాయి. ఇక్కడ పిల్లలు పడతారు, అది సేఫ్టీ కూడా లేదు. మొత్తం పెయింట్ లేదు, ఎలక్ట్రికల్ వర్క్ సేఫ్టీ లేదు. ఇక్కడ చూడండి సార్, లిఫ్ట్ మొత్తం ఇలా చేశారండి.
లిఫ్ట్ లేదు, లిఫ్ట్ ఏం లేదు, ఎక్కడ పోయినా అంతే.
ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, హార్ట్ పేషెంట్స్ ఉన్నారు. మొన్న ఒక బండి మీదకి వెళ్ళి కింద పడ్డాడు. కింద పడితే తన చెయ్యి విరిగింది. మిగతా వర్క్ కూడా ఏం కంప్లీట్ చేయలేదండి. పైన ఎలక్ట్రికల్ వర్క్ కూడా మొత్తం కంప్లీట్ చేయలేదు, సగం సగం వర్క్ చేసి వదిలిపెట్టాడు. 5 సంవత్సరాల సంధి బిల్డింగ్ కడుతున్నాను కడుతున్నాను కడుతున్నాను, రేపు చేస్తాను రేపు చేస్తాను అని చెప్తున్నాడు, కానీ కట్టట్లేదు.
5 ఇయర్స్ అయితే
5 ఇయర్స్ నుంచి 2020లో స్టార్ట్ అయిందండి. నేను 21లో మార్చిలో కొనుక్కున్నామండి.
చెట్లు మొక్కలు కూడా పెట్టలే.
5 ఇయర్స్ నుంచి ఇట్లనే లిఫ్ట్ లేకనే మీరు.
అంటే ఫస్ట్ 21లో మేము కొనుక్కున్నామండి. చేస్తున్నాను, నెక్స్ట్ 6 మంత్స్లో ఇచ్చేస్తానన్నాడు. ఈ 6 మంత్స్ 6 మంత్స్ అనుకుని పెంచుకుంటూనే వెళ్తున్నాడు. సువిని ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్, దాని చైర్మన్ వచ్చేసరికి సుచరిత, సిహెచ్ సుచరిత, తన హస్బెండ్ పేరు ఉపేందర్ రెడ్డి.
కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మనిషి నేను, నన్ను ఎవరేం చేయలేదన్న ఫీలింగ్స్ ఆయనకు ఉన్నాయి. ఏదన్నా చెప్తే నాకు పొలిటికల్గా ఉన్నది అంటాడు, సీఎం పేరు చెప్తాడు, రాజగోపాల్ రెడ్డి పేరు చెప్తాడు, మేము ఏ పనైనా చేసుకుంటాం అంటాడు, బెదిరిస్తాడు.
సీఎం పేరు చెప్తారు.
ఎవరు అంటున్నారు ఆ మాట?
ఉపేందర్ రెడ్డి బిల్డర్.
బిల్డర్.
అది 202 402. నేను 3.5 ఇయర్స్ కింద 90 lakhs ఇచ్చాను. అది ఇన్కంప్లీట్, 2 lakhs వరకు ఉంది అలా. నాకు డబ్బులు రావాలంటాడు. ఒక 50,000 మాత్రం నాకు క్యాష్ ఇచ్చిండు. ఆ క్యాష్ రీఫండ్ చేస్తాను, నాకు చేయమని చెప్పాను. ఇంతవరకు నో రెస్పాన్స్. ఒక రోజు నేను సీరియస్ అయితే నాకు బ్లాక్ లిస్ట్లో పెట్టిండు. వేరే నెంబర్ ఏం చేస్తే లిఫ్ట్ చేసి నా తోడు కాదు నువ్వే చేయించుకో అన్నాడు. 3.5 ఇయర్స్ ఆ అపార్ట్మెంటు ఈ అపార్ట్మెంట్ రెండింటికి స్టీల్ సప్లై చేసినాను. 90 లక్షల రూపాయలు.
సఫేరా కూడా తను కట్టింది, అక్కడ కూడా గొడవ చేసుకున్నాడు.
దానికి కూడా నేను ఇచ్చిన.
దాన్ని కూడా గొడవ చేసుకొని ఆ తర్వాత ఇది కంప్లీట్ ఇది ఇక్కడికి వచ్చాడండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఇన్కంప్లీట్ చేసి దానికి ముందు బిల్డింగ్కి వెళ్ళి దాంట్లో జప్తా పెట్టాడండి. ఏమనంటే పొలిటికల్ లీడర్స్
పొలిటికల్ లీడర్స్ పేరు చెప్తున్నాడు.
పేర్లు చెప్తున్నాడు. కోమటిరెడ్డి వెంకట గారి పేరు చెప్తున్నారు, ప్లస్ రాజగోపాల్ రెడ్డి గారి పేరు చెప్తున్నారు, మళ్ళీ రేవంత్ రెడ్డి గారి పేరు చెప్తున్నారు. ఇలా అని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తున్నారండి.
మాకు చేయవలసిన పని చేస్తే అయిపోద్ది కదా.
మా కంప్లీట్ వర్క్ చేస్తే మేము ఎందుకండి మేము మీడియాకి వెళ్తామండి?
ఇప్పుడు వెంకరెడ్డి గారు కానీ రాజగోపాల్ రెడ్డి గారు కానీ పని చేయొద్దని చెప్తారా?
మేము పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఇవ్వడానికి మాకేం సంబంధం? 2020లో స్టార్ట్ చేశారండి, ఇంతవరకు కూడా కంప్లీట్ చేయలేదు.
బిల్డర్ని పని చేయొద్దని వాళ్ళు చెప్పగలుగుతారు? చెప్పలేరు కదా. వాళ్ళు చేయమని చెప్తారు. వాళ్ళ కాడికి పోతాం, అవసరం వస్తే వాళ్ళ కాడికి పోతాం.
అంతే సార్.
రేపు సమయం వస్తే ఆయన ఇంత సతాయించింది అనుకో, ఆడికే పోతాం మంత్రి గారి దగ్గరికి, మంత్రి గారి తమ్ముడు రాజగోపాల్ రెడ్డి గారికి పోతాం. సార్ ఇట్లా అంటాడు, మీ పేరు చెప్తుంటే ఏం సార్ అంటాం. పోవాల్సి వస్తుంది తప్పదు. ఒక వ్యాన్ కట్టుకుంటాం, ఫ్యామిలీస్ పిల్ల పాప అంతా పోతాం. ఆడికి ఎంతకాలం వరకు పడుతుంది సార్? 3.5 ఇయర్స్ రిజిస్టర్ చేసి కూడా 3.5 ఇయర్స్ అవుతుంది. ఇంకా 90 లక్షలు పెట్టుబడి పెట్టి నాకు రెంట్ పోతుంది. లోన్ తెచ్చుకుందామంటే నాకు బిజినెస్ ఇట్లాంటి వాళ్ళకి ఇచ్చి నేను చాలా ఆగమైపోయినా. బిజినెస్ లోన్ తెచ్చుకుందామంటే ఇన్కంప్లీట్ అని రాసిపోయింది. ఆ లోన్ తెచ్చుకుంటే నాకు నెలకు ఇదో 15,000 ఏదో 15,000 30,000 వస్తుంది నాకు రెంట్. ఇప్పుడు నేను లాస్ కావాలి ఆయన గురించి.
Okay sir.